మిమ్మల్ని చంపేడే ఖాయం అయ్యా ఒకవేళ మీరు చచ్చిపోతే నువ్వు పిండా కూడా పెడుతుగానే కర్తవ్యం ఏమిటో చెప్పు కర్తవ్యం ఏముందండి మీరు కావాల్సిందే ఎన్నిసార్లు అంటావయ్యా పాడు మాట జరగాల్సింది ఏమిటో చెప్పు ఏమీ లేదండి మీరు చచ్చినట్టు నటించాలి నటిస్తే నటిస్తే ఏముంది మీరు చచ్చారు అనుకుంటారు వాడు వెళ్ళిపోతారు తర్వాత మీరు ఆయన బతకచ్చు అమ్మ దుర్మార్గుడు అంత గొప్ప ఆలోచన అని సరే పాత అయ్యా మరేం లేదు ఒకవేళ మీరు చచ్చిపోతే మీ ఆస్తి అన్నం పెట్టి ఉమ్మేస్తావు చదావురా அம்மா உருக்கோம்மா உருக்கோ அல జరిగింది ఏదో జరిగిపోయింది ఇక ముందు జరగాల్సిన కార్యక్రమం ఏమిటో చూడాలి అమ్మా చూడండి మీ పని గారు చెప్పారో లేదో పోయే ముందు నన్ను పిలిచి కొరే పంతులు నాకు క్రైస్తవ మతం అంటే అభిమానం నన్ను అందరిలాగా తగలబెట్టద్దు పెట్టిలో పెట్టి పాతి పెట్టాలి అని చెప్పారు చూడండి అలా చేస్తేనే కానీ వారి ఆత్మకి శాంతి ఉండదు మీరంతా లోపలికి వెళ్తే నేను ఆ కార్యక్రమం చూసుకోవాలి బాబు బాబునండి పని అత్తైన లోపలికి తీసుకెళ్ళి బాబు లోపలి తీసుకెళ్ళి మీరందరూ అయ్య మీద ఉన్న శ్రద్ధ ఇక్కడికి వచ్చారు వారిని చూశారు మీ దుఃఖం వ్యక్తం చేశారు ఇదంతా అయ్యగారు బతుకుంటే వారు చూసి ఎంత ఆనందించేవారు బాబు నేను అయ్యగారిని పాతిపెట్టే కార్యక్రమం చూసుకోవాలి మీరంతా ఒక్కసారి బయటకెళ్ళారు అయ్యా గారు ఆ పెట్టే కారు ఏర్పాటు చేయించండి నువ్వు నాన్న అంటుతావేంటికి అదో పెద్ద చెత్త పంతులు గారు ఈయనే మా నాన్న మా అమ్మ అమ్మ మరింతగా చెప్పలేదే అదే అదే ఈయన ప్రతికొండగా చెప్పొద్దండి చచ్చడిని వినగానే పరిగెత్తుకొచ్చింది ప్రతికొండగా నాన్న అని పిలుచుకోలేని దౌర్భాగ్యములు పంతులు గారు నాన్న తమ్ముడు আদান কোটি বাবু নগ